Hi friends, బాగున్నారండి అందరూ. ఈరోజు క్లాస్లోనే మనకి మీడియం సైజ్ బ్లౌజ్కి డాట్స్ ఎలా వేసుకోవాలన్నది చూద్దామండి. ఎక్కువగానే చాలా వరకు ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంటేజ్ అన్నది మీకు బ్లౌజులు ఎప్పుడు కూడా ఇవే ఈ సైజ్ డాట్సే వస్తాయి. అంటే మీడియం సైజ్ అంటే బ్రెస్ట్ సైజ్ అన్నది బాగా తక్కువ కాదు, బాగా హెవీగా కాదు, మీడియంగా ఉన్న వాళ్ళకి అనమాట. అంటే చెస్ట్ లూజ్తోని సంబంధం లేదండి. ఒకవేళ సపోజ్ చెస్ట్ లూజ్ కోసం మాట్లాడుకోవాలనుకుంటే కనుక chest loose thirty six size దగ్గర నుంచి ఇంచుమించులోని ఒక నలభై సైజు వరకు, అంటే ముప్పై ఆరు, ముప్పై ఎనిమిది, నలభై ఈ మూడు సైజుల్లోనే ఎక్కువగా మీకు బ్లౌజులు వస్తూ ఉంటాయి. ఈ డాట్ మీకు వచ్చింది అంటే చాలా వరకు మీరు అందరికీ కూడా సెట్ చేయగలుగుతారు. సరేనండి. దానికన్నా బాగా తక్కువ సైజు ఉన్న వాళ్ళకి కొద్దిగా ఒక అర ఇంచ్ అనేది డాట్, ఈ మెయిన్ డాట్ అనేది తగ్గించుకుంటాము. దీనికన్నా హెవీ బ్రెస్ట్ ఉన్న వాళ్ళకి అర ఇంచు పెంచుకుంటాం. ఈ మీడియం వస్తే ఇంకా అన్ని సైజులు మీకు వచ్చినట్టే. సరేనా? ఇప్పుడు ఆ మీడియం సైజ్ వాళ్ళకి ఎలా మార్కింగ్ చేసుకోవాలన్నది చూద్దాం. ఫస్ట్ ఇక్కడ నుంచి ఎప్పుడు కూడా హుక్ బెల్ట్ దగ్గర నుంచి ఇక్కడ ఎప్పుడు కూడా ఇటువైపు నుంచి మనం డాట్స్ మార్కింగ్ అన్నది చేసుకోవాలి. ఇది చూడండి, ఇక్కడ నుంచి ఫస్ట్ రెండున్నర ఇంచులు కరెక్ట్గా రెండున్నర ఇంచీలు అన్నది వదిలేయాలి. రెండున్నర ఇంచులు వదిలేసి అప్పుడు డాట్ అన్నది వస్తుంది. ఈ డాట్ వెడల్పు అన్నది రెండున్నర ఇంచులు వస్తుంది. ఇక్కడి నుంచి ఇక్కడికి రెండున్నర ఇంచులు. సరేనండి, డాట్ వెడల్పు రెండున్నర ఇంచులు వస్తుంది. దాని తర్వాత ఇక్కడి నుంచి హుక్కుల దగ్గర వచ్చే డాట్ ఎప్పుడు కూడా దీ వీటితోని ఈ అంచు వెడల్పుతోని, అంటే ఇక్కడున్న హుక్ బెల్ట్ ఈ పొడవుతోని సంబంధం లేదండి. ఈ డాట్ వేసేటప్పటికి ఎక్కడికైతే వస్తుందో దానికి కొద్దిగా పైకి మనకి ఈ డాట్ రావాలన్నది మెయిన్ అనమాట. ఎందుకు దీంతో సంబంధం లేదు అంటే, ఇప్పుడు ఈ సైజు బ్లౌజ్కి కొంతమంది ఆరు ఇంచుల నెక్ వాడతారు, కొంతమంది పైకి కావాలని ఐదున్నర కూడా వాడచ్చు, కొంతమంది డీప్గా కావాలని ఏడు ఇంచులు కూడా వాడచ్చు. ఇది వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. అప్పుడు ఈ నెక్ డీపు పెరి పెరిగిందనుకోండి, కిందకు డౌన్ అయిందనుకోండి, దీని లెంత్ తగ్గుతుంది. అదే పె పైకి పెట్టారనుకోండి, దీని లెంత్ పెరుగుతుంది. దీన్ని బట్టి కనుక మనం మధ్యలోనే సెంటర్ పాయింట్ తీసుకోలేదనుకుంటే ఏ రకంగా మనం మార్కింగ్ చేసినా సరే ఈ డాట్కి, ఈ మెయిన్ డాట్కి సంబంధం లేకుండా ఈ డాట్ వస్తుంది. కాబట్టి షేప్ అన్నది మీకు కుదరదు అనమాట. అది కాదు, ఈ డాట్ని అనుసరించి దానికి కొద్దిగా జస్ట్ పైగా మనకి ఈ డాట్ రావాలి. కాబట్టి ఏ సైజు వాళ్ళకన్నా సరే ఈ డాట్ మాత్రం ఇక్కడ ఈ చివరి నుంచి కరెక్ట్గా రెండు ఇంచీల దగ్గరికి మాత్రమే ఈ మార్కింగ్ అన్నది ఇలాగా చేసుకోవాలి. సరేనండి. దాని తర్వాత ఇక్కడ కార్నర్ పాయింట్ దగ్గర నుంచి ఎప్పుడు కూడా ఈ డాట్స్ అనేవి రావు. ఈ కార్నర్ పాయింట్ ఒకవేళ లైనింగ్ మీరు అటు నుంచి ఇటు కుట్టినట్టయితే కనుక ఈ కార్నర్ పాయింట్ కనిపించకపోతే కనుక ఇలాగే ఈ అంచుకి ఇలాగా, అదే రకంగా ఈ అంచుకి ఇలాగ కలిపితే ఆటోమేటిక్గా మీకు ఇక్కడ ఒక కార్నర్ పాయింట్ అన్నది వస్తుంది. ఇక్కడ ఇది సెంటర్ పాయింట్ అనమాట. ఇప్పుడు కూడా ఇక్కడ మీకు రాదు. ఈ ఖర్చుల వైపు సైడ్ జాయింట్ల వైపు ఇక్కడ నుంచి ఫస్ట్ ఒక అరించ్ అన్నది వదిలేయండి. దాని తర్వాత ఇంకొక అరించ్కి ఇంకొక మార్కింగ్ అన్నది చేయండి. సరేనా? ఇప్పుడు అరించ్ వదిలి ఇంకొక అరించ్కి మార్క్ చేస్తే ఈ రెండు అరించులు ఇలా పట్టుకుని మనకి కుట్టు వస్తుంది. అంటే దీనికి సెంటర్లో ఫోల్డింగ్ వస్తుంది. అప్పుడు ఇది పావించ్ మార్జిన్తో మీకు డాట్ అన్నది వస్తుంది. సరేనా? ఇప్పుడు ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ డాట్స్ని జస్ట్ కట్స్ పెట్టుకుంటే సరిపోద్ది. ఎందుకంటే కిందనున్న లేయర్ కూడా మీకు పర్ఫెక్ట్గా రావడం కోసం, అంటే సేమ్ డాట్ అన్నది మనకి రావడం కోసం. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా కత్తెరతో ఇలా తీసి దీన్ని ఈ మార్కింగ్ దగ్గర ఇలా ఫోల్డ్ చేస్తే కరెక్ట్గా పాయింట్ వస్తుంది అనమాట. అప్పుడు ఇలా ఒక కట్ అనేది ఇలా పెట్టుకోవచ్చు. అదే రకంగా మొత్తం అన్ని డాట్స్కి కూడా కటింగ్స్ పెట్టేయండి ఈ రకంగా. ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా చేయాలన్నది చూపిస్తాను. ఇక్కడ ఈ డాట్ వచ్చింది చూసారా, ఇది ఇక్కడ మనకి ఈ కటింగ్స్ వచ్చాయా, ఈ రెండు కట్స్ని ఫస్ట్ మెయిన్ డాట్ స్టిచ్ చేసుకోవాలి. రెండు కట్స్ని కలిపి ఇలా పట్టుకోవాలంతే. జస్ట్ ఇలా పట్టుకుంటే ఆటోమేటిక్గా మీకు ఒక ఫోల్డింగ్ అన్నది వస్తుంది. ఈ ఫోల్డింగ్ దగ్గర ఈ అంచు దగ్గర నుంచి ఇలాగా రెండున్నర ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కట్ట దగ్గర నుంచి ఈ రెండున్నర ఇంచులకి ఇలా చక్కగా ఇలా క్రాస్గా స్టిచ్ చేసేస్తే ఈ డాట్ అనేది వచ్చేస్తుంది. ఎప్పుడూ కూడా ఈ డాట్ ఎంతైతే పొడవు వేసుకున్నామో సేమ్ ఇటువైపు డాట్ కూడా అంతే వేసుకోవాలి. ఇది కూడా సేమ్ అలాగే రెండు కట్స్ని ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకుంటే ఆటోమేటిక్గా మీకు ఒక ఫోల్డింగ్ వస్తుంది. ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇలాగా రెండున్నర ఇంచుల దగ్గరికి ఇలాగా మార్కింగ్ చేసుకోండి. ద అప్పుడు ఈ కట్ట దగ్గర నుంచి ఇక్కడికి ఇలాగా లైన్ గీసుకోండి. రెండు డాట్స్ కూడా ఒకేసారి స్టిచ్చింగ్ చేసేసుకోండి. మెయిన్ డాట్ అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి, మెయిన్ డాట్ అన్నది పాయింట్ ఇక్కడికి వచ్చింది. దానికి కొద్దిగా జస్ట్ పై భాగం వైపుకి ఈ రెండు ఇంచుల కట్ అనేది వస్తుంది అనమాట. కంపల్సరీగా ఇలాగే రావాలి. ఇప్పుడు ఈ కట్ట ఉంది చూసారు, ఈ కట్ట దగ్గర జస్ట్ ఇలాగా ఫోల్డింగ్ అన్నది ఇలా చేయండి. ఇలా ఫోల్డింగ్ చేస్తే ఇది చూసారు కదా, ఇక్కడ నుంచి ఇలా ఫోల్డింగ్ చేస్తే పర్ఫెక్ట్గా ఒక ఫోల్డింగ్ వస్తుంది. ఈ రెండు అంచులు హుక్ బెల్ట్లో ఐ బెల్ట్లోనే ఈ రెండు అంచులు కూడా ఒకదాని మీద ఒకటి స్ట్రైట్గా ఉండేటట్టు చూసుకోండి. అప్పుడు ఫోల్డింగ్ అన్నది మీకు ఈ డాట్కి పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ పొడవు కూడా రెండున్నర ఇంచీలు అన్నది ఉండాలి. ఇక్కడ ఏదో ఒక నెంబర్ నుంచి రెండు గీతలు వెడల్పు ఉండేటట్టు, అంటే పావు ఇంచు ఉండేటట్టు మార్జిన్ తీసుకోవాలి. ఈ పావు ఇంచు మార్జిన్ దగ్గరికి ఈ రెండున్నర ఇంచుల దగ్గరికి ఈ పావు ఇంచు నుంచి రెండున్నర ఇంచుల దగ్గరికి ఇలాగా కలిపేసుకోవాలి. ఈ పావు ఇంచునే పాదం ఖర్చు అని కూడా అంటారు. అంటే ఈ ఇటువైపు పాదం ఎంత వెడల్పు అయితే ఉందో అంత ఈ ఫోల్డింగ్ దగ్గరికి పాదం అంచు వస్తుంది అనమాట. సరేనా? ఇప్పుడు మిషన్ దగ్గర ఇలా పెట్టండి. ఇప్పుడు సేమ్ అదే రకంగా ఇటువైపు డాట్ను కూడా మీరు ఈ కట్ట దగ్గర, ఇప్పుడు మనం కటింగ్ చేసాం కదా, ఈ కట్ట దగ్గరికి ఇలాగ ఫోల్డింగ్ చేయండి. ఇలా ఫోల్డింగ్ చేసి ఇక్కడ ఇక్కడికి ఇలాగ రెండున్నర ఇంచీల దగ్గరికి ఇలా ఒక మార్కింగ్ చేయండి. ఇక్కడ పావు ఇంచు మార్జిన్తోని ఒక మార్కింగ్ అన్నది ఇలా పెట్టండి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా కలిపేయండి. రెండు డాట్స్ ఒకేసారి స్టిచ్చింగ్ చేసుకున్నారు అంటే కనుక ఇంకా అటు ఇటు హుక్ బెల్ట్లు ఐ బెల్ట్లు అన్నీ పొట్టి పొడవు అవడం ఇలాంటివన్నీ ఉండవన్నమాట. ఇచ్చు ఈ రెండు డాట్స్ మీరు స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఈ రెండు డాట్స్ని ఇలా అంటే ఇలా ఈ పై భాగం వైపు చేసి రెండు డాట్స్ కలిపి ఒక దగ్గర ఫోల్డ్ అవుతుంది ఇలాగా. ఇది చెస్ట్ పాయింట్ అనమాట. ఈ డాట్స్ ఇలా వేసిన తర్వాత ఇక్కడ దీని పై భాగంలోని ట్రయాంగిల్లోని ఇక్కడ ఒక డాట్ అన్నది రెడీ అవుతుంది. ఇక్కడ పట్టుకోండి. పట్టుకుని ఇప్పుడు ఈ రెండు కట్స్ ఉన్నాయి చూసారా, ఈ రెండు కట్స్ని కలిపి ఇలా పట్టుకుంటే మధ్యలోకి మనం అనుకున్నట్టుగా ఫోల్డింగ్ వస్తుంది. ఇప్పుడు మనం అనుకున్న ఈ డాట్ రెండు కలిసిన దగ్గర ఇక్కడ చెస్ట్ పాయింట్, దీన్ని చెస్ట్ పాయింట్ అంటాం కదా, ఈ రెండు కట్స్ని ఇలా పట్టుకోండి, ఆటోమేటిక్గా మీకు ఒక ఫోల్డింగ్ వస్తుంది. ఇది పర్ఫెక్ట్ మెథడ్ అనమాట. సరేనా? మీరు ఏమీ చేయాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా చూసారా ఫోల్డింగ్ అనేది ఎక్కడ ముడత లేకుండా వచ్చేసింది. ఇక్కడ నుంచి ఇది మూడున్నర కానీ నాలుగు కానీ పెట్టుకోవచ్చు, ఏదైనా పర్వాలేదు, ఒక అరించ్ అటు ఇటు అయినా పర్వాలేదు. నేను నాలుగు ఇంచులకే మార్కింగ్ చేసేస్తున్నాను. ఇక్కడ ఆల్రెడీ కటింగ్ ఉంటుంది, ఈ ఇది పావు ఇంచ్ మార్జినే ఉంటుంది. ఇక్కడ నుంచి ఈ కట్ట దగ్గరికి ఇలాగా ఈ కట్ట దగ్గర నుంచి ఇలా ఇక్కడికి కలిపేసుకుని సన్నంగా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఇది ఇలా మిషన్ దగ్గర పెట్టి ఇది కూడా చూడండి సేమ్ ఈ రెండు కూడా మనం ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ ఒక చెస్ట్ పాయింట్ వస్తుంది. ఈ తర్వాత ఈ రెండు కట్స్ని కలిపి ఇలా పట్టుకుంటే ఇక్కడ ఒక ఫోల్డింగ్ వస్తుంది. సరేనా? ఈ ఫోల్డింగ్ దగ్గర ఇక్కడ మనం ఈ ఇందాక ఎంత అయితే మనం ఆ డాట్కి పెట్టామో అంతే పొడవు ఇక్కడ పెట్టుకోవాలి, నాలుగు ఇంచీల దగ్గరికి. సరేనా? ఇక్కడ కట్ ఉంది, ఈ కట్ట దగ్గర నుంచి ఇక్కడికి ఇలా కలిపేయండి. సేమ్ డాట్ రెండు వైపులా కూడా ఒకే రకంగా వస్తుంది అనమాట. ఇప్పుడు స్టిచ్చింగ్ చేసేయండి. ఇలా డాట్ వేసుకోవాలి. ఈ రకంగా డాట్ వేస్తే కనుక మీకు ఇంచుమించులోని అన్ని సైజుల వాళ్ళకి మీకు బ్లౌజ్ వచ్చేసినట్టే. సరేనండి. ఈ డాట్ మెథడ్ అన్నది స్టిచ్చింగ్ చేసే మెథడ్, పట్టుకోవడం, డాట్స్ని ఎలా అయితే మనం ఫోల్డ్ చేయాలి ఇది తెలుసుకున్నారు అంటే కనుక మీరు ఏ సైజ్ కన్నా సరే మీరు పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేయగలుగుతారు. చూసారు కదా, హుక్ బెల్ట్ హై బెల్ట్ కూడా మీకు మీకు సమానమైన వచ్చే ఈ కుట్టు కూడా బరాబర్గా వస్తుంది అనమాట. ఇప్పుడు రెండు వైపులా కూడా మీకు ఒకే రకమైన డాట్ అన్నది వస్తుంది. సరేనండి. ఈ రకంగా డాట్స్ వేసుకోండి. మీడియం సైజ్ వాళ్ళందరికీ కూడా సెట్ అయిపోద్ది.
వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మన అమ్మ ఫ్యాషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం.